కాదు, నీకు బిడ్డ పుట్టిందని నాకు ఒక్కసారి చూపించరా. ఈ పెద్ద ఆయన ఆ పెద్ద ఫోన్ ఇచ్చాడురా.
ఆ! ఓకే.
అప్పుడు నాకు కళ్ళు సరిగ్గా కనపట్టలా.
హ్మ్.
అయితే ఆ అన్నం పిసికి ఓ తొట్టి గిన్నెలో ఇచ్చారు.
ఆ!
ఆ అన్నం ఇట్ట పిసుక్కుంటుంటే వాసన వస్తుంది.
ఆ!
వాళ్ళేమో బిర్యానీ తెచ్చుకుని తింటున్నారు. చిన్నయ్య ఒక్కసారి మీ పాపను చూపించరా, నా మనవరాలను ఒక్కసారి చూడాలిరా. అక్కడ నుండి అన్నం పెట్టేవాళ్ళు అంటారు మీరు.
నేనేమి ఇచ్చుకోలేను. నిన్ను ట్రైన్‌లో కానీ, బస్సులో గాని, మా కారులో గాని తీసుకెళ్ళి
మహారాజు తాని సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా.
ఒక్కసారి నవ్వు తల్లి, నవ్వు.
సరే,
భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
Welcome to Sanga T V జీవన ప్రయాణం. ఈ జీవన ప్రయాణంలో కష్టాలు, సుఖాలు, ఎవరికి ఏ ఆపద ఉన్నా ఏదున్నా వాళ్ళకు అందుబాటులో అన్ని రకాల తీసుకొని వాళ్ళ ఆపద తీర్చకుండా తీర్చడానికే ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు మనతో తన జీవన ప్రయాణంలో జూనియర్ ఆర్టిస్ట్గా ఒక ప్రయాణంలో వెలుగుతూ తన కష్టాలు సుఖాలు అన్ని పంచుకోవడానికి మన కస్తూరమ్మ వచ్చింది. కస్తూరమ్మతో మాట్లాడదాం. నమస్కారం అమ్మ కస్తూరమ్మ.
నమస్కారం అయ్యా.
ముందు నీ కష్టాల కంటే ముందు నిన్ను నవ్వించే ప్రయత్నం చేద్దాం. నవ్వించే ప్రయత్నం అంటే నువ్వు ఎన్ని ఏ సంవత్సరంలో నువ్వు జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చింది ఇండస్ట్రీకి?
పంతొమ్మిది వందల తొంభైలో వచ్చాము.
పంతొమ్మిది వందల తొంభైలో. ఎవరెవరితో యాక్టింగ్ చేసావమ్మా?
నాగేశ్వరరావు గారితో ఒక్క సినిమా చేశానండి. ఇక ప్రభాస్ ఏంటి, మహేష్ బాబు ఏంటి, కృష్ణ గారితో ఒకటి చేశా.
Very good.
Krishna గారితో ఒకటి కాదు రెండు మూడు చేసా. ఒక ఒక సినిమాలో అయితే కూతుర్ని కాపురానికి పంపించుకుంటా భార్యాభర్తలు ఎన్నో నీతి పాటలో పెట్టారు వాళ్ళు. పాటలు పెడితే నాకు పూల బుట్టిచ్చారు. మెట్ల మీద నుంచున్నా, నుంచుంటే గులాబీ పువ్వు దొరికింది బంతి పువ్వుల్లో.
ఓకే.
ఆ గులాబీ పువ్వు తొడింది ఇట్టనేసా. ఇట్టనేటప్పుడు వాళ్ళందరి మీద పడ్డాయి ఆ రెబ్బలు వెళ్ళి.
అరే
ఆపండి ఆపండి, ఎవరి పూలేసింది అన్నాడు ఆయన. నాకు గడగడ గడగడలాడిపోయి అందరూ భయపెట్టారు.
ఓకే ఓకే.
ఎందుకు వేసావే చెప్పబాక వేసానంటే నేను చెబుతానన్నా. ఎవరన్నా నేనే సార్, నేనే వేసాను సార్ అన్నా. అనేటప్పటికి ఎందుకు వేసావమ్మా, నిన్ను ఎవరిని ఏమన్నారా అన్నారు. కాదండి, మీరు పాడిన సాంగులు ఆడపిల్లకి ఎంత నీతి పాట. ఆ సినిమా పేరు కూడా మర్చిపోయానండి అసలు, అది తెలవదు అప్పుడు నాకు.
తెలియదు. అవునవును.
అయితే చాలా బాగా చేసావమ్మా, నువ్వు దడుచుకున్నావు కదా, నేను అట్లా దడిపించనమ్మా, నీవు చేసా వేసాను అంటావో వేయవో నిన్ను తెలుసుకోవటానికే అడిగాను.
ఆ! <chuckles> ఆ! ఆ!
అంటే నేను అసలు అబద్ధం చెప్పనండి, అసలు నాకు చిన్నప్పటి నుంచి అబద్ధం చెప్పటం కానీ ఒట్టేయటం కానీ నాకు అసలు తెలవదు.
అవును. తెలియదు. తెలియదు.
నేను అబద్ధం ఆడను, నేనే వేసాను సార్. ఆ సంతోషం పట్టలేక నాకు ఈ బంతిపూలు చల్లటం ఇష్టం లేక, బంతిపూలు మా ఊళ్ళో ఆఖరి రోజు చల్లుతాం, ఈ గులాబీ పువ్వు ఒక్కటి దొరికింది, అది మీకోసమే దొరికిందని వేసాట అని చెప్తే క్లాప్స్ కొట్టించే అందరి చేత ఎంత సంతోషపడ్డాడో ఆయన.
సూపర్. ఆ! ఓకే. ఓకే. ఆహా! <chuckles> Very good. Very ఆ! Very good. Very ఓహ్! ఆ!
నేను ఫస్ట్ సారి కార్డు లేదు నాకు, వెళ్ళా మోహన్ బాబు గారి సినిమా.
ఆ! ఆ! ఓకే.
ఒక ఆయన బాగా నిండా ఆముదం రాసి కత్తి పట్టుకుని ఉండాడు. ఆయన్ని ఉరేయటాకి ఉరేయటాకి తాడు లాగటాకి ఒక ఏనుగు లాంటి ఆయన్ని పెట్టారు.
ఆ! ఆ! హ్మ్.
ఇక చందమామ రావే జాబిల్లి రావే అని తల్లి ముద్దకి ముద్ద పెట్టుద్ది బిడ్డకి, అంత ప్రేమతో పెంచుకుంటుంది కదా.
ఆ! ఆ!
చివరికి మరి ఏంటి అని వంద టేకులు తిని ఉంటాడు దగ్గర దగ్గర ఆ నాలుగు ముక్కలు చదువుతాడు.
ఆహా! ఆ నాలుగు ముక్కలు.
నేను ఎవరో పాపను ఎత్తుకుని నువ్వు ఇక్కడ కూర్చోవే నేను వెళ్ళొస్తానని ఒక ఒక ఆమె పాపను అప్పచెప్పింది.
ఆ!
నేను కూడా వెళ్ళాలి కూర్చుంటూ ఊరుకోరని నాకు తెలవదు అసలు.
అవును.
అయితే వెళ్తే ఇట్రా ఇట్రా అన్నాడు ఒకసారి.
ఆ!
అమ్మ ఆయన కొడతాడంట అని చెప్పుకున్నారు అంతకుముందు.
మోహన్ బాబు కొడతాడని.
ఓ మోహన్ మోహన్ బాబు కొట్టి మాట్లాడతాడు అని చెప్పుకున్నారు.
ఆ!
దగ్గరికి వెళ్ళి ఏంటి నాన్న అన్న, మామూలుగా మన ఇంట్లో మా వాళ్ళేగా, మా క్యాస్ట్ అంటే నాకు అంత ప్రాణం అసలు, మా క్యాస్టేగా మోహన్ బాబు గారు, మేము చౌదరి, ఆయన చౌదరి.
ఆ! ఓకే. ఓకే. ఆ! మోహన్ బాబు. మీ ఆయన చౌదరి సార్. అవును.
అందుకని ఏంటి నాన్న అన్న, ఎందుకు నువ్వు అక్కడ కూర్చున్నావు, షూటింగ్కి వచ్చావా చూడటానికి వచ్చావా అన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
చూడటానికి కాదు నాన్న, నేను డబ్బులు తీసుకుంటా సో షూటింగ్కే వచ్చానన్న.
ఓకే.
అయితే మరి పాపను ఎత్తుకుని ఎందుకు అక్కడ కూర్చున్నావు, అందరు ఎక్కడి నుంచున్నారు అని అడిగారు.
ఆ!
ఎవరో ఒక ఆమె పాప ఎడుతుంటే పట్టుకొని నేను వెళ్తాను అంది, నాకు తెలవలేదు పట్టు కూర్చున్నా అన్న.
ఆ! హ్మ్.
వాళ్ళు వాళ్ళ పాపను ఆడించుకోకుండా వాళ్ళ డబ్బులు పోకుండా వాళ్ళు వచ్చి నుంచున్నారు.
ఆ!
నిన్ను ఇప్పుడు నా చేత తిట్టించటాకే ప్లాన్ వేశారు, నువ్వెప్పుడు ఇటువంటి పని చేయబాక, నువ్వు పనికొచ్చావు, నువ్వు చక్కగా నుంచో, నీ పని నువ్వు చేసుకో, వేరే వాళ్ళ పాపను ఎత్తుకుని నువ్వెందుకు బట్టలు తినాలి, నీకు తెలవటం కోసమే పిలిచా అని చెప్పాడు ఆయన.
ఆ! Very good. ఆహా! నువ్వే అవునా? ఓహ్! సూపర్. సూపర్.
నాకు నీతి, నాకు అప్పు అసలు మర్చిపోనిక, అసలు ఎప్పటికీ మర్చిపోను.
మీది ఆ! ఓకే. ఓకే.
అది సంగతి.
సరే. ఇప్పుడు ఏం లేదు. నీకొక కొడుకు, కోడలు వాళ్ళు చేసే ఇబ్బందులని మనకు మాకు తెలిసింది.
నాకు ఇద్దరు కూతుళ్ళు, ఒక్క కొడుకు అయ్యారు.
ఒక కొడుకు, ఇద్దరు కూతురు.
కూతుళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారు.
ఎళ్ళిపోయారు.
వాళ్ళకి ఏదో వాళ్ళు ప్రేమించుకున్నారు, చేసుకున్నారు, కట్నం ఏమి ఇవ్వలేదు.
ఓకే.
వాళ్ళని పెట్టమని అడగను.
ఆ!
ఒక్క కొడుకుండాడు ఊర్లో. నాకు గవర్నమెంట్ బంజరు భూములు ఉంటాయి కదా, దానిలో ఏదో తాటాకు పెద్ద ఇల్లు వేసుకున్న రెండు నెట్టాళ్ళు ఇల్లు, అది ఆడికి ఆడికి ఉంటుంది అనుకున్నా.
ఆ! ఓకే. ఆ!
ఉంది అట్టాగే.
ఆ!
ఈ ఆడు అక్కడక్కడక్కడక్కడ పని చేసుకుంటే ఎవరో ఒకదాన్ని చేసుకున్నాడు.
ఓకే.
ఆ ఇల్లు ఆడే ఉంటున్నాడు.
ఓకే.
ఇక నేను ఇక్కడికి వచ్చేసా.
హ్మ్.
ఎవరేమిటో పిల్లల్ని ఇక్కడే, పిల్లలు ఇక్కడే ఇక్కడే ఉంటున్నారు.
హ్మ్.
పిల్లల్ని చూసుకోటానికి వస్తే వాళ్ళు రానివ్వట్లా. ఫోన్ చేస్తే ఫోన్ ఎవరి ఫోన్ తీసుకుని వాళ్ళు కలపమని మాట్లాడా.
హ్మ్.
నాకు అసలు ఫోన్ చేయటం కూడా రాదు కొడుక్కి.
ఎవరికి? ఎవరికి? నీ కొడుక్కి. ఆ!
వెళ్తాకేమో ఛార్జీకి డబ్బులు లేవు.
ఆ!
అయితే ఫోన్ చేసి ఆడికి ఒక పాప పుట్టింది.
ఆ!
ఎంత అందగత్తో అని చెప్పుకుంటున్నారు మా పిల్లలు, తమ్ముడు తమ్ముడికి కూతురు పుట్టింది ఎంత బాగుందో అని.
ఆ! తమ్ముడు. ఓకే.
అయితే నాకైతే చూపించట్లే.
ఆ!
ఏరా అనగానే పలికాడు. ఫోన్ మీ అంటే వాళ్ళు ఇస్తే పలికాడు.
ఆ! ఆ!
మీ అమ్మ మీ అమ్మ పిలుస్తుంది అనగానే ఇవ్వండి దాని పని చెబుతా అని మిమ్మల్ని బెదిరించినట్టుగా ఫోన్ నాకు ఇప్పించాడు.
ఆ! ఆ!
మీతో మాట్లాడతానే ఫోన్ ఇప్పించాడు.
ఆ!
ఏంట్రా నాయన ఫోన్ అన్నా నీకు ఉంది ఫోన్, ఇట్టాగే ఎవరిదన్నా తీసుకుని చెయ్యొచ్చు చేద్దామంటే నాకు నెంబర్ సరిగ్గా తెలవదు. మొన్న మీ అక్క వచ్చి అడిగాను, చెప్పింది ఆ పని, వాళ్ళు ఎవరో ఫోన్ తీసుకుని చేస్తున్నాను అని చెప్పాను.
ఆ! ఆ! హ్మ్.
ఏం నువ్వు చేసేది, ఏం కావాలని, నువ్వేమన్నా మూటలు ఇచ్చావా, నీకు డబ్బులు పంపమని ఫోన్ చేద్దామని చూస్తున్నావా?
ఆ! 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 ఆ!
కాదు, నీకు బిడ్డ పుట్టిందని నాకు ఒక్కసారి చూపించరా, ఈ పెద్ద ఆయన ఆ పెద్ద ఫోన్ ఇచ్చాడురా, ఆ ఫోన్లో పాపనన్నా చూస్తానురా అని ఏడిస్తే, ఏం నువ్వు చూసేది, నువ్వేమన్నా ఒక గ్రా ఒక చిన్నం పెట్టి ఉంగరమన్నా చేయించావా, ఏం నువ్వు చూసేది నా బిడ్డని, నా పిల్లకి ఉంగరం అన్నా పెట్టావా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు బోల్డ్ పెట్టారు, వాళ్ళే చూసుకుంటున్నారు, నువ్వు చూ నీకు చూపించేది ఏంటి అన్నారు.
ఆ! అయ్యో! ఆ! ఏది పిల్లకి? ఆ! ఓయమ్మ! అంటే ఇప్పుడు నువ్వేం పెట్టకపోతే నీకు నీ మన్మరాలు కాదా ఆమె?
ఏం మనవరాలు కాదన్నట్టే పెట్టేవాళ్ళే మనం, తాతలు అమ్మమ్మలు నాయనమ్మలు అన్ని రకాల చుట్టాలు వాళ్ళే అవుతారు.
ఆ! నువ్వు కొన్ని రోజులు ఉన్నావు కదా! ఎట్లా చూసుకున్నారు నీ కోడలు, కొడుకు?
కొన్ని రోజులు అప్పుడు ఒకసారి ఫస్ట్లో వెళ్ళి పెళ్ళైన కొత్తలో వెళ్తే అన్నము ప రాత్రి అన్నం మెత్తబడిపోయింది.
ఆ!
ఇప్పుడు బియ్యాలు బాగాలేదు కదా, ఆ అన్నం మెత్తబడిపోయిన అన్నంలో మజ్జిగ పోసి ఆ పళ్ళు నాకు ఇచ్చింది.
ఆ! ఆ!
నాకు కొంచెం మసకొచ్చింది అప్పుడు.
ఆ!
ఇక్కడికి వచ్చినాక వీళ్ళు వీళ్ళు పట్టుకుని ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఉండే ఏం తీసుకెళ్ళి కళ్ళు బాగు చేయించారు.
ఆ! ఓకే.
అప్పుడు నాకు కళ్ళు సరిగ్గా కనపట్లా.
హ్మ్.
అయితే ఆ అన్నం పిసికి ఓ తొట్టి గిన్నెలో ఇచ్చారు.
ఆ!
ఆ అన్నం ఇట్లా పిసుక్కుంటుంటే వాసన వస్తుంది.
ఆ!
వాళ్ళేమో బిర్యానీ తెచ్చుకుని తింటున్నారు. మా ఊళ్ళల్లో కూడా బిర్యానీ ఊళ్ళల్లో కూడా బిర్యానీలు అమ్ముతున్నారు అంటే ఆ బిర్యానీ తెచ్చుకుని వాళ్ళిద్దరు ప్లేట్లలో పెట్టుకుని తింటున్నారు.
నీకు ఇవి పెట్టి వాళ్ళు ఆ! ఇప్పుడు అన్ని అన్ని చోట్ల బిర్యానీలు ఉన్నాయి.
వాళ్ళిద్దరు ఇటు పక్క పక్కన కూర్చుని తింటే నేను ఇటు పక్కన కూర్చుని ఉన్నా.
ఆ!
ఇది కలుపుతుంటే వాసన వస్తుంది. ఇట్ట ముద్ద నోట్లో పెట్టుకున్నా, ఇంకా అదే బొడుక్కుని ఆ గిన్నెలోనే కక్కేశా.
అయ్యా! ఆ గిన్నెలోనే కక్కేసి.
దగ్గమ్మటే పొలమారి వాంతి వచ్చేసింది.
ఆ!
అదిగో ఆ ముండ చూడు, అసలు ఎందుకు పిలిచారండి అసలు దాన్ని చూడు, మనం అన్నం తింటుంటే చూడలేక అట్ట గక్కుతుంది. అసలు ఇంక మనం ఎట్టా అన్నం తింటాం, ఆ పళ్ళు విసిరేసింది ఆ పళ్ళు.
హ్మ్.
మీ కోడలు, మీ కొడుకు పేరు ఏం పేరు?
నా కోడలు. కొడుకు పేరు శ్రీనివాస్ అని పెట్టుకున్నామయ్యా ఇద్దరం.
శ్రీనివాస్.
తిరుపతి వెళ్ళొస్తే పుట్టాడని ఫస్ట్ ఆడే పుట్టాడు, తర్వాత ఆడపిల్లలు ఇద్దరు పుట్టారు.
బాబు, ఆ శ్రీనివాస్ అమ్మ నెంబర్ ఇచ్చింది కదా, ఆ నెంబర్కి ఒకసారి ఫోన్ చేసి లైన్లో పెట్టండి అమ్మ. నువ్వు ఏం పెట్టలేవు, ఏం పెడతలేవు కాబట్టి నువ్వు రావద్దు, అమ్మమ్మ వాళ్ళు పెడుతున్నారు కాబట్టి రావాలి.
రావద్దు, వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఒకటిగానే ఉండారు అక్కడ, బాగానే ఉండారు.
ఏమి మీ
నన్నే రాని ఇట్లా, ఇటు కూతుళ్ళు రాని అటు కొడుకు రాని, అట్లా బాధపడతామని
సరే, కూతుర్లు అంటే ఒక ఇంటికి ఇచ్చావు, అది వేరు, వాళ్ళని మాట్లాడావు.
ఇచ్చే అయినా నేనే వెళ్ళను, ఏం పెట్టానులే పిల్లలు కాళ్ళు కాళ్ళు ప్రేమించుకుని ఎట్టా కూడా చేసుకున్నారు.
నీ కష్టాలు చాలా నిజంగా ఈ వయసులో భర్త లేడు, పిల్లల పెళ్ళిళ్ళు చేశావు, కనీసం మనవరాళ్ళన్నా చూసుకునే భాగ్యం నీకు కలగాలి. బాబు కలిసిందారా ఫోను? ఇటు ఫోను. ఏం పేరమ్మా? శ్రీనివాస.
శ్రీనివాసం.
హలో
హలో, ఎవరండి?
హలో శ్రీనివాస్
ఎవరండి?
బాబు, ఇక్కడ హైదరాబాద్ నుంచి Sanga Tv నుంచి మాట్లాడుతున్నామ్మా. నా పేరు సంగ కుమారు.
చెప్పండి.
ఈ కస్తూరమ్మ కొడుకువేనమ్మా నువ్వు?
కస్తూరమ్మ, అవునండి. అవునవును.
అవునమ్మా, నిన్ను కన్నది, నీకు ఇప్పుడు అక్కడ ఏదో గవర్నమెంట్ ఇచ్చిన భూమి యాభై గజాల్లో ఇల్లు ఇవన్నీ ఇచ్చింది కదా, మరి మీ అమ్మని మంచిగా చూసుకోవాలి, మీ అమ్మ మీ దగ్గర ఉండాలనే అది లేదా బాబు నీకు?
లేదు లేదు, మీరెవరు మాట్లాడేది మీకు పూర్తిగా తెలియదు. ఆవిడ సినిమా సినిమా అనేసి ఎన్నో ఏళ్ల క్రితం పోయింది. ఆ ఆవిడ టార్చర్ తట్టుకోలేక మా నాన్న కూడా చనిపోవడం జరిగింది.
ఇవన్నీ కాదమ్మా, ఇప్పుడు నువ్వు కాదు, ఇవన్నీ చెప్పొద్దు నాకు.
ఆ,
నేను అనేది ఏంటంటే,
ఆహా, ఆమె సంపా ఆ సంపాదించింది ఏం లేదు. ఆమె సంపాదించింది ఏం లేదు. ఆయన కూడా ఏమి ఇయ్యలేదు. మా నాన్న కూడా ఏమి ఇయ్యలేదు ఆయన. ఇప్పుడు ఆమె ఇన్ని ఇన్ని సంవత్సరాలు కొడుకు అనేసి లేదు, ఆమెకి ఏమి ఇవ్వలేదు.
కాదమ్మా
కొడుకు అనేది చూసుకోవాలనేది ఆమెకు లేదు. ఆ ప్రేమ తల్లి మాతృమూర్తి అయి ఉండి తల్లి మీద ఆమెకు ఉండాల్సిన ప్రేమ ఉంటేనే కదా పిల్లలు తిరిగి ప్రేమ ఇవ్వాల్సింది.
బాబు, నువ్వు మాతృమూ బాబు ఇను ఇను శ్రీనివాసు, నిన్ను కన్నది, నిన్ను భూమి మీద వేసింది, జీవ జీవితాన్ని ఇచ్చింది నీకు. ఆమె ఏం సంపాదిస్తుందని రోజు ఐదు ఆరు వందలు సంపాదించుకునే దాంట్లో ఇంకా ఆమె ఆస్తి నాకేం పెట్టలేదు ఏం లేదంటే, నీకు జీవితాన్ని ఇచ్చింది, నీ తల్లిని చూసుకోవాలి.
అ-
ఇంకా నువ్వు నువ్వు ఆమెను అడుగుతావేంటి? ఆమె mother అంటావు, మాతృమూర్తి అంటావు. మాతృమూర్తి నీకు జన్మనిచ్చింది బాబు.
అవునండి, నేను కాదనట్లేదు. జన్మనిచ్చే కదా నాకు ఈ భూమి మీద వేసి మొత్తం నా లైఫ్ అంతా స్పాయిల్ చేసింది.
ఏం స్పైల్ చేసింది బాబు?
ఇప్పుడు మాకు ఒక ఒక మార్గదర్శకం చూపించలేదు ఒక మాతృమూర్తిగా.
బాబు ఇది కాదు, ఇప్పుడు ఒక ఒక యాక్టర్
ఆమె ప్రేమ మాకు ఎటువంటి ఏ స్థాయిలో కూడా ఏ ఏ సందర్భంలో కూడా మాకు ఇవ్వలేదు ఆ ప్రేమని.
మేము ఎలా తిరిగి ఇవ్వాలి చెప్పండి.
బాబు, ఇప్పుడు ఆమె సినిమా షూటింగ్ పోయి యాక్టర్ అయిందంటే మీరు సంతోషపడాలి. ఒక నాగేశ్వరరావుతో, ఒక ఎన్టీఆర్తో నటి నువ్వు కనీసం ఫోటో దిగగలవా? ఒక యాక్టర్తో వచ్చి ఫోటో దిగగలవా? ఇవన్నీ కాదు, ఇవన్నీ జరగదు. ఒక్క మీ నీ కూతుర్ను ఆమె ఎత్తుకొని ఆమె జీవనం, ఆమె చివరి కోరిక. ఒక్కసారి మీ అమ్మతో మాట్లాడు. మాట్లాడమ్మా, మాట్లాడు.
ఏం మాట్లాడాలి సార్ మీరు?
అను సీను చిన్నయ్య, ఒక్కసారి మీ పాపను చూపించరా, నా మనవరాలను ఒక్కసారి చూడాలిరా.
ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు మనవరాలు కోరిక?
ఇప్పుడు కాదు నాన్న, ఎప్పటి నుంచి అనుకుంటున్నా.
ఇన్ని ఇన్ని సంవత్సరాల ఇండస్ట్రీ సినిమా సినిమా అని తిరుగుకుంటా పోయి
ఈసారి ఇప్పుడు దొరికాడురా, ఈ పెద్ద ఫోన్ దొరికిందిరా. ఈ ఫోన్లో నన్ను ఒకసారి చూపించరా.
నువ్వు నువ్వు నాటకాలు చేయాల్సింది కెమెరా ముందు, నా ముందు కాదు, నాతోని కాదు, గుర్తుపెట్టుకో. ఇన్ని సంవత్సరాల నుండి నువ్వు కొడుకు మనవరాలని ఇక్కడ ఉండి చేసుకోకుండా నువ్వు ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ, సినిమా నటన అనేసి ఉరికి ఉరికి పోయినావు.
అక్కడ ఉంటే అన్నం పెట్టేవాళ్ళు అంటారు మీరు. ఎట్టగొట్ట ఏదో సత్యబద్ద ఇక్కడ ఎట్టగొట్ట బతుకుతున్నా.
అవును, నువ్వు చేసిందే కదా అదంతా, నువ్వు చేసిందే కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు.
నానేమో ఆస్తి ఇవ్వకుండా అంతా చేసిండు
ఏ బాబు, బాబు, ఇవన్నీ ఇప్పుడు ఫోన్లో ఇవన్నీ మాట్లాడగలదు నువ్వు. మీ మీ అమ్మ మీ ఇంటికాడ ఉన్నప్పుడు నువ్వు నీ భార్య బిర్యానీ తింటూ పాచిపోయిన అన్నం రాత్రి అన్నం పెట్టేసి దాంట్లో మజ్జిగ పోసేసి వామిటింగ్ వస్తే బజార్లో బయట రోడ్డు వేసారంట. వాళ్ళ ఫ్రెండ్ కూడా తెలిసింది నాకు. అవన్నీ తెలుసుకొని చేస్తున్నావు, ఇవన్నీ చేసుకొని.
సార్. లేదు సార్, ఏమండి మీరెవరో నాకు తెలీదు. ఎండాకాలం ఉండిన అన్నం కొంచెం పొద్దుటి వరకు ఉంటే మెత్తబడిపోతుంది. అంత మాత్రం మెత్తబడ్డ అన్నం పాచిపోయినాం అనేసి ప్రచారం చేస్తే
అవునా? నువ్వు బిర్యా నువ్వు కాదు కాదు, ఇప్పుడే ఇక్కడే దొరికి ఇక్కడే దొరికిపోయావు నువ్వు. నువ్వు నీ భార్య బిర్యానీ తింటూ ఆమెకెందుకు మరి రాత్రి అన్నం పాసిపోయింది పెట్టారే?
ఆమెకు పాచిపోయిన అన్నం పెట్టలేదు, ఆమె పెరుగన్నం తింటా అంటే ఆ రోజు ఉన్న అన్నం పెట్టినాం మేము, సద్దన్నం అన్నం.
బిర్యానీ మరి నువ్వు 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 బిర్యానీ ఎందుకు తిన్నావు నువ్వు నీ భార్య?
అరే ఇవన్నీ నువ్వెవరు నాకు చెప్పడానికి అసలు? మీరు మీరెవరు నాకు నాతో మాట్లాడడానికి అసలు?
బా
మీరెవరు నాకు సంబంధం లేదు.
నీతో మాట్లాడడానికి కాదు బాబు, విను, చక్కగా మాట్లాడు. మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడాలి. ఒక కన్న తల్లి సినిమా షూటింగ్ పోయిందని ఇవాళ చెప్తున్నావు. నీ దగ్గరుండి నీకు నీ భార్య దగ్గరుండి నీ దగ్గర మంచిగా మంచిగా ఉందామని వస్తే, మీ ఇద్దరితో కలిసి ఉందామని వస్తే మీరు కొట్టి బయటేసి వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో పెదవులు పలిగినాయంట దారిలో గుర్ర గుర్ర గుంజుకపోయినప్పుడు. ఇప్పుడేమో మొత్తం అన్ని నీతి నీతి విషయాలు చెప్తున్నావు. బుద్ధి లేదు. కన్న తల్లిని కొడతాడు ఎవడన్నా?
లే
మీద చేసుకుంటాడు ఎవడన్నా? ఒక్కొక్కడు కుక్కలు పెంచుతాడు, కుక్కలు పెంచిన కాదు కానీ కని తల్లి కన్నా పెంచారా నాయన? ఏరా మనుషులరా, ఏం మనుషులో ఏమో నాకు అర్థం కాదు. ఇవన్నీ కాదు, నువ్వు ఇవన్నీ పిచ్చి పిచ్చి నకరాలు చేయొద్దు. వస్తున్నా మేము మా టీంతో వస్తాము. మా టీంతో వచ్చి నిన్ను కలిసి ఆమె మనవరాలతో ఉంటుంది. మీ ఊర్లో పెద్ద మనుషులు నాకు తెలుసు, మీ ఆమె ఆమెతో నువ్వు మీ చుట్టుపక్కల.
ఇగో నీ లాంటోళ్ళు నేను నీ లాంటోళ్ళు నేను ఓ వంద మందిని చూసిన.
తెలుసా? నా ముప్పై ఐదు సంవత్సరాల లైఫ్ లో వంద మందిని చూసిన.
నాలాంటి వాళ్ళనా?
నువ్వు నీతో నేను భయపడను, ఫోన్ పెట్టేయి చాలు.
నా అరే బాబు, హలో హలో, చూసావా వాడికి ఎంత పొగరు ఎంత ఉంది.
ఎంత చూశారు కదండి, ఇంకా నేనేం చెప్పను.
ఏడవకమ్మా ఏడవకు, నీ మను నీ మనవరాలతో బాబు ఫోన్ తీసుకోమ్మా, మా లీగల్ టీం వస్తుంది, నేను లాయర్తో మాట్లాడతా, అక్కడికి ఫోన్ చేపిస్తా, పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మీ సర్పంచ్ కానీ ఎవరు కానీ వాళ్ళు ఉన్న వాళ్ళతో మాట్లాడి మా టీం వస్తుంది నీతో, నువ్వు మీ మనవరాలతో హాయిగా మీకు నీకు ఎప్పుడు పోయి అప్పుడు ఉండడానికి అన్నీ మాట్లాడి పెద్ద మనుషుల్లో మాట్లాడి నీట్గా మాట్లాడి నీట్గా చేద్దాము. నువ్వు నువ్వేం బాధపడకు, నేను కొడుకులాగా నేనా తీసుకొచ్చి నీ కొడుకుని కలుపుతా, నీ మనవరాలు చూసుకో, అన్నీ చూసుకో. బాబు కొంత ఓ ఐదు వేల రూపాయలు ఇవ్వండి రా అమ్మకి, పాపం కష్టాల్లో ఉంది అమ్మ. నేనేం ఇచ్చుకోలేను, నిన్ను ట్రైన్లో కానీ బస్సులో కానీ మా కారులో కానీ తీసుకెళ్ళి
మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా.
నిన్ను నీ కొడుకును నీ మనవరాలను నీ కోడళ్ళు అక్కడ కలిసి అంత పెద్దలతో మాట్లాడి అవన్నీ చేపించే బాధ్యత నాది, ఓకేనా?
ఎంత అదృష్టవంతులు ఉండరండి, ఆ పని చేసి పెట్టను.
ఏం కాదు, చేతులు ఎత్తకు చేతులు ఎత్తకు, నేను చిన్నోడిని, నువ్వు అలా చేయకు, నీ కొడుకు లాంటి నేను చేస్తా అమ్మా. ఒక్కసారి నవ్వు తల్లి, నవ్వు
సరే
భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
నవ్వు. నువ్వు పెద్ద అప్పుడు అప్పుడు పూలు వేసాను అన్నావు కదా, వాళ్ళు అవన్నీ చూసి నవ్వు, నేను నేను తీసుకుపోతా, ఓకేనా?
సరేనా సరేనా
మా టీంతో మా కార్లో తీసుకుపోయి మా కార్లో అక్కడ తోలి పెద్ద మనుషులతో మాట్లాడొస్తాం, ఓకేనా?
సరే సరే సరే.
Thank you అమ్మా, ధన్యవాదాలు.